Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో ఆసరా పెన్షన్లు, వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆసరా పెన్షన్ల స్థానంలో మన తెలంగాణలో వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం చేయూత పింఛన్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ చేయూత పింఛన్లకు సంబంధించి మనకు నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇక ఏ తేదీ నుంచి మనకి చేయూత పెంచిన పెన్షన్లు ఇస్తారు, అలాగే ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి, ఇక ఆసరా పెన్షన్ అంటే బంద్ అవుతాయి, చేయూత పింఛన్లు అయితే వస్తాయి. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దయచేసి ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. మీరు లైక్ చేయలేదు, ఇంకా చూస్తూనే ఉన్నారు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ అని ఉంటుంది, ఆ షేర్ పైన నొక్కితే మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయొచ్చు. ఇంకా మీరు కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో, అలాగే దివ్యాంగులు ఉన్నారో వారందరూ కూడా ప్రతి నెల కూడా ఆసరా పింఛన్లు అయితే తీసుకుంటూ ఉన్నారండి. ఇక ఆసరా పింఛన్ల కింద గతంలో చూసుకుంటే మన లాస్ట్లో లాస్ట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆసరా పింఛన్ల ద్వారా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు, మనకు కల్లుగీత కార్మికులు వీరందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తూ వస్తుంది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా ఈ పెన్షన్లు అయితే వేయడం జరిగింది. ఇక తెలంగాణలో మన డిసెంబర్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడడం జరిగింది. ఇక కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా పాత పెన్షన్లనే కొనసాగించడం జరిగింది. అంటే పాత ఆసరా పెన్షన్లనే ఈ రెండు నెలల పాటు కూడా జమ చేయడం జరిగింది. ఇక మనకు తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ ఆసరా పింఛన్లను కాస్త చేయూత పింఛన్లు అయితే చేస్తాం. ఈ చేయూత పింఛన్ల కింద ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, హెచ్ఐవి బాధితులు, మనకు డయాలసిస్ పేషెంట్లు, కల్లుగీత కార్మికులు, డప్పు కళాకారులు వీరందరికీ కూడా ఏం చేస్తామంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తాం. పదహారు రూపాయలు లేదండి, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని. అలాగే రెండో చూసుకుంటే దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా చెప్పిన వెంటనే కూడా అందరూ కూడా మనకు ఏ నెల నుంచి ఈ పెంచిన పెన్షన్లు ఇస్తారు అని ఎదురు చూస్తున్నారనమాట. ఇక అంతకంటే ముందుగా పెన్షన్దారులందరూ కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, చాలామంది పింఛన్దారులు ఏం చేశారంటే ఆసరా పింఛన్లు బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి, అంటే పెన్షన్లు ఏవైనా బ్యాంకే వేస్తుంది కాబట్టి బ్యాంకు మరియు పోస్ట్ ఆఫీసులకు జమ అవుతున్నాయి. కొంతమంది ఏం చేశారంటే ఈ పెన్షన్ అనేది తీసుకోకుండా అలాగే ఏదైతే పెన్షన్ డబ్బులు పడుతుందో ఆ అకౌంట్లోనే ఉంచేయడం జరిగింది. ఇక ఆ అకౌంట్లో ఉంచడం వల్ల ఏం చేసిందంటే బ్యాంక్ వాళ్ళు క్రెడిట్ లిమిట్ ఎక్సీడ్ అని చెప్పి ఆ పేరుతో వారికి వారి ఖాతాలో ఖాతాను క్లోజ్ అయితే చేసేయడం జరిగింది. అటువంటి ఖాతాలకు ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేయలేదన్నమాట. ఈ పెన్షన్ డబ్బులు ఆ డబ్బులు అనేది ఆ ఖాతాలోకి రాదు ప్రభుత్వం వేసినా కూడా. ఈ నేపథ్యంలో ఒక మూడు నాలుగు నెలల నుంచి కూడా మనకు కరీంనగర్లో ఓ దివ్యాంగుడికి ఇలాగే జరిగిందనమాట. అంటే ఒక వికలాంగుడు మనకు పెన్షన్ డబ్బులు తీసుకోకుండా అలాగే నలభై వేల రూపాయల వరకు కూడా అకౌంట్లో దాచుకోవడం జరిగింది. ఇక లిమిట్ ఎక్సీడ్ పేరుతో మనకు బ్యాంకు వాళ్ళు అయితే ఆ ఖాతాను క్లోజ్ చేసేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పెన్షన్ మూడు నెలల నుంచి ఇవ్వ ఇవ్వలేదనమాట. పెన్షన్ అంటే ఈ పెన్షన్ డబ్బులు మూడు నెలల నుంచి జమ కాకుండా ఉంటే స్థానిక మనకు మండల కార్యాలయానికి వెళ్ళి ఆ దివ్యాంగుడు అక్కడ వారి యొక్క ఆవేదన అయితే చెందడం జరిగింది. అక్కడ అధికారులు పరిశీలించి బ్యాంకు వాళ్ళకు ఫోన్ చేసి కనుక్కుంటే ఈ విధమైనటువంటి సమాధానం అయితే బ్యాంకు వాళ్ళు చెప్పారు. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్పిందంటే అలర్ట్ అయితే ప్రకటించింది. పెన్షన్దారులు ఎవరైనా సరే మీకు ఏదైతే పెన్షన్ ఖాతాలో డబ్బులు పడుతుందో ఆ పెన్షన్ ఖాతాలో నుంచి డబ్బులు అయితే తీసుకునేయండి, తీసుకునేసి వేరే బ్యాంక్ ఖాతాలో వేసుకోండి, అంతే తప్ప పెన్షన్ డబ్బులు పడే ఖాతాలో మీ యొక్క పెన్షన్ డబ్బులను అయితే ఉంచొద్దండి అని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీరు పెన్షన్ అనేది తీసుకునేయండి, లేకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది. అలాగే మీకు ఈ చేయూత పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారండి. వచ్చే నెల నుంచి మనకు పెన్షన్ అనేది పెరగబోతుంది కాబట్టి అందరూ కూడా అలర్ట్గా ఉండి ఖచ్చితంగా ఈ పెన్షన్కి సంబంధించినటువంటి అకౌంట్లన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోండి. అలాగే ప్రతి పెన్షన్దారుడు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతాకు కానీ మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఈ ఎల్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వెంటనే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా. ఇక వచ్చే నెల నుంచి పెన్షన్లు అయితే పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి మార్చి నుంచి. ఇక ఈ పెంచిన పెన్షన్లు మీకు రావాలి అంటే ఈ చేయూత పెన్షన్ల కింద ప్రభుత్వం అయితే మనకు గతంలో ఏదైతే ఆసరా గుర్తింపు కార్డులు అయితే ఇచ్చింది ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం. ఇక చాలామంది కొత్తగా చేయూత పింఛన్లకైతే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలాగే మనకు పింఛన్ల వయసు కూడా తగ్గించారు కాబట్టి మనకు కుటుంబంలో ఇద్దరికి పెన్షన్లు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. కానీ ఇద్దరికి అంటే ఒకే ఇంట్లో ఇద్దరు మనకు వితంతువులు కానీ అలాగే మనకు వృద్ధులు ఉంటే వారికి రెండు పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కానీ ఇంకా మనకు అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతానికైతే ఒక ఇంట్లో దివ్యాంగుడు ఒక వృద్ధుడు కనుక ఉంటే ఖచ్చితంగా వారికి రెండు పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి, రెండు పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అలా కాకుండా ఒకే ఇంట్లో ఇద్దరు వృద్ధులకు కానీ ఇద్దరు మరే ఏదైనా ఉన్నవారైతే కానీ ఒక వృద్ధులు ఒక వితంతువులు ఉంటే కూడా వారికి పెన్షన్లు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక చేయూత పెన్షన్లు అయితే పెన్షన్లు పెంచినటువంటి కొత్త పెన్షన్లు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ చేయూత పింఛన్లకు సంబంధించి కూడా తెలంగాణ మంత్రులందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. మంత్రిమండలి ఆమోదం కూడా తెలపడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా చేయూత పింఛన్లు ఇవ్వబోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు గతంలో ఏ విధంగా ఆసరా పింఛన్లకు గుర్తింపు కార్డులు ఇచ్చారో అదేవిధంగా చేయూత పింఛన్లకు కూడా గుర్తింపు కార్డులు అయితే ఇస్తారండి. కాబట్టి ఈ గుర్తింపు కార్డులు అనేది వచ్చిన తర్వాత మీకు ఈ చేయూత పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక అధికారులు కూడా సర్వే అయితే చేయబోతున్నారు. అధికారులు సర్వే చేసినప్పటి నుంచి కూడా వచ్చే నెల నుంచి ఈ పెన్షన్లు ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక అంతకంటే ముందుగా మనకు కొత్తగా ఎవరైతే పింఛన్లు అప్లై చేసుకున్నారో వారందరూ కూడా మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఈ మూడు పత్రాలు కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. అధికారులు అయితే సర్వేకి వస్తారు. సర్వేకి వచ్చినప్పుడు మీరు ఈ పత్రాలు అనేవి చూపించాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ పత్రాలను రెడీగా పెట్టుకోండి. మీకు వచ్చే నెల నుంచి పెంచినటువంటి అంటే వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయల పింఛను, అలాగే మనకు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పింఛను అయితే ఇస్తారు. మనకు ఏవైతే మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా రెండు పథకాలను అయితే అమలు చేస్తున్నారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ పథకాల అమలు అనేది జరిగిన వెంటనే కూడా ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి మార్చి నెల నుంచే మనకు పెన్షన్లు అయితే పెంచినటువంటి పెన్షన్లు అమలు చేస్తామని, వారికి పెంచిన పెన్షన్ల డబ్బులను వేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి ఆసరా పెన్షన్దారులందరికీ కూడా గతంలో ఆసరా పెన్షన్ తీసుకుంటున్న వారైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి కంటిన్యూగా ఈ చేయూత పింఛన్లు అయితే వస్తాయి. ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారు మాత్రం ఈ పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విధంగా చేయూత పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడం జరుగుతుంది.